Audio Jungle.
ఏదిరా మీ అమ్మాయి?
దర్రాజు ఎక్కడ ఉంటున్నావు? మేము ఎక్కడ ఉంటే ఇప్పుడు మన గవర్నమెంట్ ఇచ్చి సుమారు సంవత్సర కాలం అవుతుంది. ఇది మొట్టమొదట సంవత్సరం అయిన సందర్భంగా అసలు ఈ ప్రభుత్వం ఏ ఏ పథకాలు ప్రవేశపెట్టింది అనేది చెప్పడానికి వచ్చాం. అనేక పథకాలు ఉన్నాయి. అందులో తల్లికి వందనం ఒకటి మొట్టమొదట. అది మీ పిల్లలకి కొంచెం ఇద్దరికి వచ్చినాయమ్మా.
వచ్చినాయి.
ఎంతెంత వచ్చినాయి?
పదమూడు వేలు పదమూడు వేలు వచ్చినాయి.
ఇద్దరేగా పిల్లలు. దాని పట్ల మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉంది.
మీకు పొలం ఉందా? దానికి అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. రేపు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి బస్సు కూడా ఉచితంగా ఉంటుంది. ఈ ప్రభుత్వం చాలా గొప్పగా చేస్తుంది. దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
నాయుడు గారికి, నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. అమ్మ తల్లికి వందనం కింద మా పాపలిద్దరికి కూడా ఇరవై ఆరు వేలు పడినాయండి. మా పిల్లలకి ఒక్కొక్క పిల్లకి పదమూడు వేలు చొప్పున పడినాయి.
ఒక్కొక్కరికి పదమూడు వేలు.
ఇద్దరి మీద ఇరవై ఆరు వేలు వచ్చినాయండి. మా పిల్లల్ని బాగా శుభ్రంగా చదివించుకోవటానికి అవి ఉపయోగపడినాయండి.
సరే,
అలాగే రోషన్ గారికి, ఎమ్మెల్యే గారికి, తర్వాత నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు.
ఇప్పుడు సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పని ఈ కార్యక్రమం ఇది. దీంట్లో గవర్నమెంట్ వచ్చి ఇప్పుడు సంవత్సర కాలం అయ్యింది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అనేక పథకాలు ప్రవేశపెట్టారు. ఈ పిల్లలకి తల్లిని వంద వందనం అని చెప్పని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు ఇస్తున్నారు. అలా మీ ఇంట్లో అందరికీ వచ్చినాయమ్మా? ఎంతమందికి వచ్చినాయి మీకు? మీ పిల్లలు ఎంతమంది? మరి నాలుగు వాళ్ళకి ఎందుకు రాలేదంటావు? అయితే తర్వాత సార్ నుంచి వాడికి కూడా వస్తాయి. దీని మీద మీ మీ అభిప్రాయం ఏంటి? ప్రభుత్వం మీద బాగా చేసిందని నేను. అలాగే ఇప్పుడు స్కూల్లో మెనూ కూడా మార్చారు. సన్న బియ్యం చక్కెర భోజనం పెడుతున్నారు ఇప్పుడు. ఇదివరకు కంటే కూడా చాలా బాగుంది. గత ప్రభుత్వం అయితే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి ఇస్తామన్నారు, కానీ ఒకరికే ఇచ్చి కొంతమందికి ఇంకా ఇవ్వకుండా అలా మానేశారు. కానీ వీళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం ఈ కూటమి ప్రభుత్వం ఎంతమంది అయితే పిల్లలు ఉంటారో అంతమందికి కూడా మేము ఇస్తామన్నారు. మాట తప్పకుండా అదేవిధంగా ఇస్తున్నారు. ఏమ్మా ఇచ్చారు దానికి ఒప్పుకుంటారుగా మీరు? ఇంకెవరికైనా ఓటీఆర్ రాపోయి ఉన్నా కానీ వాళ్ళు మళ్ళీ కాగితం పట్టుకుంటే కనుక మళ్ళీ వాళ్ళకి కూడా ఇస్తారు. ఇందులో ఏం ఆలోచించే అవసరం లేదు. ఇంకా అనేక కార్యక్రమాలు నడుస్తున్నాయి. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు, మహిళలకి ఉచిత బస్సు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అలాగే ఏదో మీకు పొలం ఉంటే కనుక అన్నదాత సుఖీభవ అని చెప్పని ఇరవై వేలు చొప్పున ప్రతి సంవత్సరం ఆ డబ్బులు కూడా వస్తాయి. ఇంకా అనేక పథకాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు మీ నాన్నకి ఇది వరకు మూడు వేల రూపాయలు ఇచ్చేవారు. రెండు వేల రూపాయలని ఒక వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు పట్టింది. అదే చంద్రబాబు నాయుడు గారు ఆయన రాకముందే మూడు నెలల్లో వెయ్యి రూపాయలు చొప్పున పెంచి ఆ డబ్బులు తర్వాత నాలుగు వేల రూపాయలు ప్రతి నెల ఇచ్చేలాగా చేసి ఇస్తున్నారు. ఇస్తున్నారా మీ నాన్న పెన్షన్? అది మీకు ఎంతమంది పిల్లలమ్మా? నలుగురికి తల్లికి వందనం అనేది వచ్చిందా?
పడినాయండి.
నలుగురికి వచ్చినాయా? అంటే ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున వచ్చినాయా?
వచ్చింది.
దాని మీద మీరు సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉంది.
అలాగే వచ్చే ఈ నెల పదిహేనో తారీఖు నుంచి ఉచిత బస్సు సౌకర్యం ఉంటుంది మహిళలందరికీ. అలాగే పొలం ఉంటే కనుక మీకు ప్రతి సంవత్సరం ఇరవై వేల రూపాయల చొప్పున అన్నదాత సుఖీభవ అని చెప్పని అది కూడా ఇస్తారు. మీకు బళ్ళో ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత డ్రెస్ అది మార్చారు, చక్కని డ్రెస్ ఇచ్చారు కదా. అలాగే బియ్యం కూడా సన్న బియ్యం ఇచ్చారు. భోజనం అది బాగుంటుంది కదా ఇదివరకు కంటే.
గట్టి చెప్పవా?
ఇది వరకు ఇది వరకు పోయిన గవర్నమెంట్లో ఆ ముఖ్యమంత్రి కానీ వాళ్ళు కానీ వాళ్ళంతా ఏం చెప్పారంటే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పని వాళ్ళు గెలిచే ముందు మాట్లాడి తర్వాత గెలిచిన తర్వాత ఒకరికి ఇచ్చారు, కొంతమందికి అయితే అది కూడా ఇవ్వలేదు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మాట తప్పకోకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పారు.
పేపర్ ఎదరు ఎదరు.
అదేవిధంగా మీకు ఇచ్చారు. ఇదే నిదర్శనం. అదేందమ్మా, దీని మీద మీరంతా సంతోషంగా ఉన్నారా?
సంతోషంగా ఉంది.
అలా సుపరిపాలనలో తొలి అడుగు అని చెప్పని కార్యక్రమం ఇచ్చి ఇంటింటికి వెళ్ళి మీ యొక్క అభిప్రాయాలు తెలుసుకోమన్నారు. ప్రభుత్వం పైన మీ ఉద్దేశం ఎలా ఉంది, బాగా పనిచేస్తుందా లేదా ఏంటనేది అడగమన్నారు.
ఎలారా?
ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది అంటావు?
ఆ, చెప్పు. ఆ, ఆ.
మీకు ఎంతమంది పిల్లలు? ఇద్దరు పిల్లలకి తల్లికి వందనం అనేది వచ్చినాయా?
ఆ, అరగంట ఆగి నేను అక్కడ బయట ఉన్నాను. ఆ, నేను ఇంటికి వచ్చా, నేను ఫోన్ చేస్తాను.
ఎంతెంత వచ్చినాయి ఒక్కొక్కరికి? ఇంకొక ఇద్దరు ఉన్నా కానీ వచ్చిండే.
నేను ఇంటికి వచ్చా ఫోన్ చేస్తాను అంటున్నాను.
చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పని మాట ఇచ్చారు. మాట ఇచ్చిన ప్రకారం మీ ఇద్దరు పిల్లలు కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు చొప్పున వచ్చినాయి. రేపు ఆగస్టు పదిహేను నుంచి ఉచిత మహిళ మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మీకు పొలం ఉంటే కనుక ఇరవై వేల రూపాయలు అది అన్నదాత సుఖీభవ అని చెప్పని ప్రతి సంవత్సరం వస్తాయి. అలాగే సంవత్సరానికి మూడు గ్యాస్ బండ్లు ఉచితంగా వస్తాయి. జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. రోషన్ కుమార్ గారి నాయకత్వం, రోషన్ కుమార్ గారి నాయకత్వం, రోషన్ కుమార్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై చంద్రబాబు, జై చంద్రబాబు, జై చంద్రబాబు.